ఉండే ఆచార వ్యవహారాలన్నీ అవి మనుషులు కల్పించినవి, అసత్యపు ఆచారాలు.
అడిపోయి ఫోటో తీసాపు. అదే ఫోటో వచ్చప్పా వచ్చప్పా.
వేదములో భగవద్గీతలో ఉండేటివి మనకు ప్రమాణం.
అవునా?
భగవద్గీతలో ఉండేది యజ్ఞము.
అసలు
ఈ యజ్ఞము చేయడానికి, యజ్ఞము చేసే వాళ్లకు సహాయం చేయడానికి మనం ఉపయోగపడాలి. అప్పుడు అది పూజ అవుతుంది. అంతకు తప్ప మరి వేరేటివి ఏం చేసినా కూడా పూజలు కావు అవి. ఇవి మనకు భగవద్గీత చదువుకునే తెలిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మనం లోక వ్యవహారాల్లో పోతున్నాం, అందరు చేస్తున్నారు మనం చేస్తున్నామని. అందరూ నానాక పాపాలు తీసుకొని పోతే మనము పాపాలు తీసుకొని పోవాలి. ఈ ఈ జన్మలో మనము చేసే పనులే మరుసటి జన్మలో మనకు మన యొక్క రాత అవుతుంది. మన బ్రతుకునిస్తాడు దేవుడు. గత జన్మల్లో చేసిన కర్మలను బట్టి ఈ జన్మలో మనం బ్రతుకుతున్నాం. మన నడక, మన బ్రతుకు, మన జీవితము అంతా కర్మఫలం పైన ఆధారపడి ఉంది. కావున ఆ కర్మలు చేసేటటువంటి పనులు మంచివిగా చేసుకోవాలి. పుణ్యం ఏదొచ్చాది అని ఊరికే తెలిసి తెలియక వాడు చేస్తున్నాడు నేను చేస్తున్నా, ఈడు చేస్తున్నాడు నేను చేస్తున్నా, వాళ్ళందరూ చేస్తున్నారు నేను చేస్తున్నాము అంటే అందరికీ పాపాలే. వాళ్లకు పాపాలే, మనకు పాపాలే వచ్చాయి. వదిలించుకొని మూఢాచారాలు, పాత ఆచారాలన్నీ యజ్ఞమునకు తోడ్పడండి, యజ్ఞమునకు సహాయం చేయండి, ఇక్కడికి రండి. వీలుంటే మీ ఇంట్లో మీ వాళ్ళకి ఇంకా చెప్పి ఆ వాళ్ళని కూడా తీసుకొని రావా వచ్చేటట్లు ప్రయత్నం చెయ్యండి.
ఏం రావు, ఏం లేవు.
ఎందుకంటే అందరూ అధమ మార్గంలో పోతున్నారు. ఆ మార్గాలన్నీ జంతు మార్గాలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లోకములో ఉండే మార్గాలన్నీ జంతు మార్గాలే, అవి మనుషులు చేసే మార్గాలు కాదు. మరి ఇంతమంది జంతువులేనా అని మీరు అడగవచ్చు. జంతువులేనా అంటే తెలియదు. జ్ఞానం తెలుసుకోవాలని ఏ మాత్రం కూడా ఆశ లేదు, జిజ్ఞాస లేదు, దానికోసం ప్రయత్నం చేయరు. ఈడ చేయబట్టి యజ్ఞము ఎన్ని ఏళ్ళయింది? దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇంత ఊరుంది, ఎవడన్నా తెలుసుకోవడానికి వస్తున్నాడా ఇది ఏమిటి అని? వచ్చినా గుడక ఎవడన్నా ఒక పారి వస్తే, కొత్తోళ్ళు ఒకడో ఇద్దరో వస్తే గనక అంతవరకు గుడక ఉండరు. దేవుడు అంటే ఇంత నిర్లక్ష్యం. దేవుడు అవసరం లేదు. జంతువులకు దేవుడు ఎందుకు?
అందుకే జంతువులు మాదిరి బ్రతుకుతూ ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్కు మనకు జంతువుల జన్మే వస్తుంది. ఇది గ్యారంటీ ఫుల్గా, ఊరికే కాదు. జంతువులు ఏం చేస్తాయి? కావలసింది తింటాయి, కావలసింది ఎత్తుకపోతాయి, కావలసిన బ్రతుకు బ్రతుకుతాయి, సంతానం కంటాయి, మైథునం చేస్తాయి, నిద్రపోతాయి, భయపడతాయి, ఇవన్నీ చేస్తాయి. అవన్నీ మనం చేస్తున్నాం. ఇక జంతువులం కాక ఏమవుతాము? వీటిలో జంతువులు కాకుండా ఉండాలంటే జ్ఞానము అవసరం. జ్ఞానం పెంచుకోవాలి. జ్ఞానం తెలుసుకోవాలంటే భగవద్గీత వేద జ్ఞానము తెలుసుకొని అందులో ఏమి చెప్పబడిందో ఏమి చేయబడిందో అది మాత్రమే జ్ఞానం అనబడుతుంది. మిగతాటివన్నీ జ్ఞానం అనబడవు. అవి పశు ప్రవృత్తిలోకి పోయేటివి. మనకు మనిషి జన్మ రావాలి అంటే ఈ యొక్క విధమైన లోకాచారము వ్యవహారాలన్నీ మానుకోవాలి పూర్తిగా. తప్పు కాదు కదా, ఇది ఏమి పాపం కాదు కదా అని అనుకోకూడదు. ఆ ఆచారాలే పాపం. దేవుడు ఏం చెప్పాడు? నా తస్య ప్రతిమ అస్తి, నాకు ప్రతిమ లేదురా, నేను సర్వాంతర్యామిని, నాకు రూపం లేదు, నన్ను మనస్సులో ధ్యానించుకోండి, ఓం స్మరణ ఓం స్మర అని ఈ విధంగా భగవంతుడు చెప్పాడు వేదాలలో, భగవద్గీతలో కూడా చెప్పాడు. మరి వాటిని వదిలిపెట్టి మనం ఏదో టెంకాయ కొట్టి పూజ అయిపోయింది అని అనుకుంటే మనకేమొచ్చాది? టెంకాయ ఒకటి నష్టము, తరువాత అక్కడ పని నష్టము, తర్వాత అక్కడ వచ్చేది పాపము. దేవుడు చెప్పిన పని చేయకుండా చెప్పని పని చేస్తే మనకు నష్టం కాక ఏమొస్తుంది? అదంతా అక్కడ ఉంచండి. ఏ చెడు పనులైనా నిత్యము ఎన్నో అబద్ధాలు ఆడతాం. ఎందుకు? మన స్వార్థం కోసం. మనకు స్వార్థము అంటే నాకు కావాలి, అబద్ధాలు ఆడము, వేరే మాటలు మాట్లాడుకోవడము, అవసరం లేటన్ని ఇటువంటివన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే ఏదో ఒక స్వార్థం, ఏదో ఒక సుఖం వస్తుంది అని. ఊరుకోండి నాయనా. ఈ రకంగా అన్ని పాపము పనులు చేసుకుంటే ఈ పాపము పనుల మీదనే రేపు జన్మ వస్తుంది మనకు. ఇప్పుడు బ్యాంకీలో మీరు ఎంత జమ వేస్తారో డబ్బు అంతా అదంతా వడ్డీతో సహా మళ్ళీ రావాలి అంటే మీరు అప్పు చేయకూడదు. అల్లి అప్పు చేస్తేనక ఇది పోతుంది, అది పోతుంది. మన ఇంట్లో జప్తు చేసి నోటీసులు ఇచ్చి బాకీలు తీసుకుపోతారు. ఆ విధంగా దేవుడు మనము చేసేటటువంటి కర్మల్లో పుణ్యకర్మలు ఉంటే దానికి సంబంధించి మనం మనుష్యులుగా పుడతాం.
మరి జంతువులుగా పుట్టాములే అని లోకమంతా అనుకుంటున్నారు, పోతున్నారు. అసలు మనం ఎలా పుడతాము అనేదే తెలియదు. చచ్చినోడు పుడుతున్నాడా అనేది, ఆ ఎవరు చూసినాడు అనేది, ఇది అజ్ఞానం. మనుష్యులు చచ్చేది నీ చావే, నువ్వు ఎట్లా చస్తావో చూడలే, నువ్వు మళ్ళా జన్మ ఎత్తేది చూస్తావా? ఇది తెలివి తక్కువ మాటలు కాకపోతే మరి ఏమున్నాయి? కాబట్టి ఏ కర్మలు మనం చేస్తామో కర్మలన్నా పనులు అన్నా ఒకటి. ఏ విధమైనటువంటి కర్మలు చేస్తామో ఆ పనుల ప్రకారమే మనకు జీవితము జన్మము వస్తుంది. ఇప్పుడు కావలసినవి తింటూ కావలసినది ఏదో ఒక రకంగా మోసాలు చేసి సంపాదించుకుంటూ జీవించడం వలన మనకు జంతువులు అట్లనే బతుకుతాయి కాబట్టి మనం కూడా జంతువుల మాదిరే పుడతాం. కాబట్టి మనుషుల్లాగా పుట్టాలంటే ఖచ్చితంగా కూడా ఎవరు కూడా మద్య మాంసాలు తినవద్దు. ఇది మాంసాలు కొంతమంది అంటారు, ఈశ్వరుడు తిన్నాడు కదా, ఆ భక్త కన్నప్ప పెట్టినాడు కదా అని అంటారు. ఈ కథలు రాసింది ఎవరు అంటే సీయలు తినేటోళ్ళు, మాంసము తినేటోళ్ళు కవులు రాసినారు. ఇంకా శ్రీరాముడు కూడా మాంసము తిన్నాడు అని ఆ లమిడి కొడుకు చెప్తాడు ఒక పండితుడు. ఇట్లా రకరకాలుగా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు సంపాదించుకోవడానికి, వాళ్ళు రకరకాల భోగాలు అనుభవించడానికి చెబుతున్నారు. అంటే కారణము ఏమిటి అంటే ఆదాయం, మనకు లాభం రావాలి, సుఖం రావాలి, ప్రజలు ఎట్టనన్నా పోని, జాతి ఎట్టనన్నా పోని అనే మార్గంలో బ్రతుకుతా ఉన్నారు. రాముడు అడవులకు పోయేటప్పుడు గుహుడు ఆయనకు సత్కారం చేస్తాడు. ఆ సత్కారం చేసేటప్పుడు అన్ని పంచభక్ష పరమాన్నాలన్నీ తెచ్చి పెడతాడు. తిను స్వామి, మాకు ఈ రాక రాక వచ్చినావు మా యొక్క దరికి అని చెబితే, నేను వ్రతము పుణ్యాన్నైనా ఈ పంచభక్ష పరమాన్నాలు నేను తినకూడదు, ఈ అడవులకు పోయి వచ్చే వరకు వనవాసం అయిపోయేంత వరకు నేను కందమూలములు మాత్రమే తిని జీవిస్తాను అని వ్రతం పట్టుకున్నాము. కాబట్టి కందమూలములు అంటే ఈ పండ్లు, దుంపలు, గడ్డలు భూమిలో దొరికేటివి, ఇవి మాత్రమే తిని జీవిస్తాను అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాటిలో ఆ దుంపలు ఏమైనా ఉంటే తిన్నాడు తప్ప ఏవి కూడా ఇవన్నీ నేను తినను అన్నాడు. అంటే ఇక భక్ష్య పరమాన్నాలే పంచభక్ష్యాలే తినకుండా ఉంటే ఇక మాంసము తిన్నాడు అని చెప్పితే వాడు ఎంత ద్రోహి, డబ్బు కోసము ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు. ఇట్లా వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారు అంటే మీరు తినండి, మీరు పోయి పాపులు కండి అని చెబుతున్నారు. భక్త కన్నప్ప ఏం చేశాడు? ఒక మూర్ఖుడు, ఒక బిల్లుడు, అంటే చెంచోడు. అతనికి ఏ జ్ఞానము లేదు, ఏ తెలివితేటలు లేవు. ఏదో ఆ ఒక్క విగ్రహానికి పెట్టాలి అని తీసుకుపోయినాడు. తీసుకపోతే ఆ విగ్రహానికి కళ్ళు వచ్చినట్టు, అది అతను తిన్నట్టు, శివుడు కూర్చొని దాని ఆడ ఉండి అవన్నీ భోంచేసినట్టు ఆరగించేట్టు ఇది చూపుతారు సినిమాలో కానీ కథ ఆ విధంగా రాసినారు.
కళ్ళు పీకి కూడా పెట్టాలి.
ఓ లింగానికి కళ్ళు ఏడన్నా వస్తాయా? చూడండి, అది రాతిది కదా, ఎక్కడన్నా పుడతాయా? మరి రాసినా అంటే వాడికి తెలివిందా రాసినటోనికి? అది కళ్ళు వచ్చినాయని ఆ కన్నుకు నెత్తరొచ్చే కన్ను తీ కన్నుకు నెత్తరొచ్చే మందో మాకో వెయ్యొచ్చు, తీసి ఎందుకు పెట్టాలి? ఇవన్నీ మూర్ఖపు కథలు. ఈ మూర్ఖుడు ఆ కళ్ళు తీసి పెట్టినాడు, అప్పుడు ప్రత్యక్షమైనాడు. దేవుడు ఎక్కడ ప్రత్యక్షమవుతాడు? దేవుడు ప్రత్యక్షం కావడానికి ఆయనకు రూపం లేదు. మరి ప్రత్యక్షం ఎట్లా అవుతాడు? సర్వాంతర్యామి అంతటా ఉన్నాడు. నువ్వు మూర్ఖముగా పని చేసి ఉండే కళ్ళు పోగొట్టుకున్నావు తప్ప నీకు ఏ విధమైన జ్ఞానం లభించిందా? ఏ విధమైన మోక్షము లభించిందా? ఇవన్నీ బుద్ధి లేని శాటాలు. చాలామంది కూడా అక్కడక్కడ కొన్ని మూఢాచారాలు, అగ్గిలో నడిచేది, మాకు ఏదో భక్తి ఉంది, దేవుడు మమ్మల్ని ఏమి చెయ్యడు, మాకు చల్లగా ఉంటాయి, అడుగున వాడికి కాలుతా అంటుంది నడుచా అంటే అది వానికి మాత్రమే తెలుసా, ఇలాగ చెప్పడు, ఓర్చుకొని పోతంటాడు ఎట్లో కట్ట. ఇంటికాడికి పోయినాక బొబ్బలు పోతే దానికి ఏమైనా పూసుకుంటాడు కూడా. ఈ రకంగా మూర్ఖపు పనులు ఏం చేసినా ఇప్పుడు గంగమ్మ గంగమ్మ అని మొక్కుతారు. ఈ గంగమ్మ స్వామి అని ఆడ పోయి మొక్కుతే దాంతో దిగు నిన్ను ముంచకుండా ఉంటుందేమో. మూర్ఖపు శాటాలు. ఏ పని చేసినా కూడా తెలివి కలిగి ఈ పంచభూతాలను మనం వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి. పంచభూతాలు అంటే నీరు, అగ్ని, గాలి, ఈ ఆకాశము,
భూమి, అగ్ని, ఆకాశము, నీరు, పంచభూతాలు.
అగ్ని, ఆకాశం, భూమి, ఈ పంచభూతాలను మనము తెలుసుకొని వాడుకోవాలి.
పంచభూతాలు.
ఏ రాయి ఏమిటికి అవసరమవుతుంది అని చెప్పేసి శిల్పి అట్లా గోడ కడతాడో రాళ్ళు బండలతో, అట్లా మనకు ఏది ఎంతవరకు అవసరం అవుతుందో ఆ రకంగా తీసుకొని బ్రతకాలి. మూర్ఖంగా దేవుడే పెడతాడు, దేవుడే ఇచ్చాడు, అంత దేవునికే ఇచ్చాము అని ఇవన్నీ తెలివిలేని మనుషులు. అంటే ఇదంతా పశువుల మాదిరి, తెలివి లేదు పశువులకు. ఎటనో అయినా పశువులు కూడా తనకు నొచ్చాది అంటే ఏ పశువు కూడా దాన్ని ఇవ్వదు. కానీ మనుషులు మనకింత నష్టమవుతుంది అని తెలిసినా కూడా అది ఈ కోసుకుండే చోట్ల కొన్ని చోట్ల కోసుకుంటారు, కొన్ని చోట్ల రకరకాలుగా ఈ హింసలు. మన ఒకసారి ఎక్కడ ఎక్కడో చెప్తా అంటే బీహార్లో అంటబ్బా, ఏదో ఒక మారుమూల ప్రాంతం అంట, రెండు లక్షల పశువులు చంపుతారంట. రెండు లక్షల పశువులు అదే పనిగా ఆ పూజారి ఆ యొక్క దేవాలయానికి సంబంధించిన వాళ్ళు అన్ని పట్టుకొచ్చుకుంటారంట. ముందే రక్తము పారినా సరే ఇడిచిపెట్టేది అంట. ఎంత మూర్ఖులు, ఎంత పాపాలు చేసుకుంటారు. రక్తాహారము భగవంతునికి సంబంధంలే. భగవంతుడు ఏ ఆహారం తినడు. ఇక్కడ నెయ్యి వేసినా కూడా మనకంతా అగ్నిలో తీసుకొని ఆ ఒక హావిస్ అంతా ప్రపంచానికంతా పంచి అది మనకు మంచిగా, ఒక మంచి గాలిగా, మంచి శక్తిగా అది మనకిస్తుంది. కాబట్టి భగవంతుడు ఏది తినడు. ఆయనకు శరీరం లేకుంటే ఎట్లా తింటాడు? మనకంటే శరీరం ఉంది, ఆకలి అవుతుంది, పొట్ట ఉంది, ఆకలి అవుతుంది అని తింటాం. ఏ శరీరం ఉన్నవాడికే ఆకలి. ఆత్మ చనిపోతే ఆ ఆత్మ కూడా ఒక్క మెతుకు కూడా ముట్టదు, తినదు. ఎందుకంటే శరీరం ఇలా పడేసిపోయినాడు. శరీరం ఇలా పడేచ్చే ఇంకా ఆత్మ ఎట్లా తింటాది అంటే ఆత్మ వేరు, శరీరం వేరు. దేవుడు అనేటువంటి వాడు కూడా పరమాత్మ, అది ఒక అద్భుతమైన శక్తి, అది తినదు. మన కోసమే ఇవన్నీ పుట్టించి ఇచ్చాడు. మీరు బతకండి, మీరు తినండి, జ్ఞానం తెలుసుకోండి అని ఇవన్నీ మన కోసం ఇచ్చాడు, లోకంలో మనం వాడుకునే వస్తువులను. అటువంటిది తెలుసుకోవాలి మనం. ఈ ఆత్మ శరీరము కలిసినప్పుడు పుట్టాడు అంటాం, ఆత్మ శరీరము వేరైనప్పుడు చచ్చాడు అంటున్నాం. అంతేకాని ఇక్కడ చావు పుట్టుకలు అంటూ ఏమీ లేవు. ఈ శరీరము పనికొచ్చెన్నాళ్ళు వాడుకుంటాడు ఆత్మ, తరువాత వెళ్ళిపోతాడు, తిరిగి ఇంకొక శరీరం వేసుకొని వచ్చాడు. ఇవన్నీ ఇచ్చేవాడు చేసేవాడు పరమాత్మ.
ఆ పరమాత్మను మనము మంచి చేసుకోవాలి, మనకు ఫ్రెండ్సులు చేసుకోవాలి, మిత్రులు చేసుకోవాలి. అప్పుడు మనకు మంచిగా జన్మలు వస్తాయి. మిత్రులు చేసుకోవాలి అంటే ఆయన చెప్పింది వినాలి. పరమాత్ముడు మనకు మేలు చెయ్యాలి అంటే ఆయన చెప్పింది చెయ్యాలి. ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని భగవంతుడు ఏదైతే మనకు గీతలో వేదాల్లో చెప్పాడో అవన్నీ కూడా మనము ప్రతి ఒక్కటి తెలుసుకొని పాటించాలి. ఇది మానవులుగా మనము జీవిత ధర్మము. కాబట్టి దీన్ని తెలుసుకోవాలని అందరికీ నా యొక్క మనవి.
అది సరేలే, జీవరాశులు ఉండాలి.
ప్రపంచ జనాభా ఒక ఎన్ని కోట్లుంది?
మొత్తం జనాలు ఎనిమిది కోట్లు ఉండాలి, కోటాను కోట్లు ఉండాలి.
లేలే,
ఆ,
ఏడు వందల కోట్లు.
ఎనిమిది వందలు ఏడు వందల యాభై కోట్లు ఉన్నాయి అంతే.
ఆ.
అంటే లోకంలో ఉండే జీవరాశులన్నీ, చిన్నవి పెద్దవి జీవులన్నీ కూడా అనంత కోట్లు కోట్లుగా ఉన్నాయి. ఎన్నెన్ని వందల వేల లక్షల కోట్లు ఉన్నాయి.
ఉండాలి. ఆ.
వాటిని ఎప్పుడన్నా ఒకటి తీరిపోయినప్పుడు వచ్చంటాయి మనిషి జన్మకు, వాటి పాపాలు తీరిపోయినప్పుడు. ఇప్పుడు వాళ్ళే వచ్చేటోళ్ళే అట్లాటోళ్ళు, ఆ జీవులు అలా తీరిపోయినాక ఇటు వచ్చంటారు. ఈ ఏడెనిమిది వందల్లో మాత్రమే మనిషి జన్మ రావాలంటే ఆ పుణ్యం ఉండాలి. లేకపోతే నానాక జన్మలకే జీవులకే పోయేది. వీళ్ళందరూ కూడా ఆ జంతువుల జన్మలకే పోతారు.
అయిపోయి మళ్ళీ మళ్ళా వారంలో ఇందిరా
మానవుడు తపస్సు చేస్తాడు కదా.
ఆ?